Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక ప్రేమ జంట గురించి తెలుసుకుందాం. ఇద్దరి వయసు అరవై ఐదు సంవత్సరాలు. ఒకరంటే మరొకరికి గాఢమైన ప్రేమ. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆమెకు యుక్త వయసులో మరొకరితో పెళ్ళైపోయింది. ప్రేయసి దక్కలేదన్న ఆవేదనతో అతడు ఒంటరిగానే మిగిలిపోయాడు. అంతే తప్ప వేరెవ్వరిని తన జీవితంలోకి రానియలేదు. ప్రేమ ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరి మీద పుడుతుందో చెప్పడం కష్టం. ఒక్కసారి ఒకరి మీద ప్రేమ కలిగిందంటే జీవితకాలానికి పోదు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా ప్రేమికులు ప్రేమను గెలిపించుకోవాలనే చూస్తారు. అలా కొంతమంది ప్రేమికులు తమ ప్రేమను గెలిపించుకుని పెళ్లితో జీవిత ప్రయాణానికి సిద్ధపడగా, మరికొంతమంది విఫల ప్రేమతో జీవితంలో సర్దుకుపోతారు. అయితే ఇంకొంతమంది కాస్త లేటైనా తమ ప్రేమను గెలిపించుకుని టాక్ ఆఫ్ the టౌన్గా మారుతారు. ఈ జంట ఈ కోవలోకే వస్తుంది. ఆరు దశాబ్దాలు దాటిన క్రమంలో తమ ప్రేమకు కొత్త చిగురులు తొడిగారు. పెళ్లి అనే బంధంతో ఒకటై ప్రేమకు వయసుతో సంబంధం లేదు అని నిరూపించారు. ప్రేమ ఎంత బలీయమైనదో చెప్పడానికి వారిద్దరి పెళ్లే నిదర్శనం. ఇద్దరి వయసు అరవై ఐదు సంవత్సరాలు. ఒకరంటే మరొకరికి గాఢమైన ప్రేమ. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆమెకు యుక్త వయసులో మరొకరితో పెళ్ళైపోయింది. ప్రేయసి దక్కలేదన్న ఆవేదనతో అతడు ఒంటరిగానే మిగిలిపోయాడు తప్ప వేరెవ్వరినీ తన జీవితంలోకి రానివ్వలేదు. కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. ఆమెకు పిల్లలు లేరు. అప్పటి నుంచి ఇద్దరు తమ ఓల్డ్ మెమరీస్ని నెమరు వేసుకుంటూ వేర్వేరుగానే ఉంటూ వచ్చారు. చివరకు సమాజాన్ని, కట్టుబాట్లను కాదని అరవైదేళ్ల వయసులో పెళ్లి చేసుకున్నారు. గురువారం కర్ణాటకలోని మాండ్య జిల్లా మేలుకోటెలో ఈ పెళ్లి జరిగింది. మేలుకోటే చెలువు నారాయణుడి ఆలయానికి ఎదురుగా ఉన్న ఆశ్రమంలో మైసూరాలోని హెబ్బాళ్ల ప్రాంతానికి చెందిన చిక్కಣ್ణ, అదే ప్రాంతానికి చెందిన జయమ్మ శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అనంతరం సంప్రదాయం ప్రకారం ఆమెకు అరుంధతి నక్షత్రాన్ని కూడా చూపించారు. ఇప్పుడు ఈ లేటు వయసు పెళ్లి ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.